ప్రపంచానికి మళ్లీ పెద్దన్న కావాలని ఎన్నో ఏళ్ల నుంచి తహతహలాడుతున్న రష్యాకు ఓ పెద్ద కష్టం వచ్చి పడింది. నిజానికి ఈ కష్టం ఇవాల్టిది కాదు, గడిచిన ఇరవై ఐదేళ్లుగా అనుభవిస్తున్నదే. దానికి ఎన్ని మందులేసి తగ్గించాలన్నా కూడా తగ్గడం లేదు. అస్సలే యుద్ధం నాన్ స్టాప్ అంటూ కంటిన్యూ చేస్తున్న పుతిన్కి ఇప్పుడు ఆ కష్టాన్ని తలుచుకుంటూ ఉంటే నిద్ర కూడా పట్టడం లేదట. అందుకే అర్జెంటుగా దానికి పరిష్కారాన్ని కనిపెట్టారు. అసలు ఇంతకీ ఏంటా సమస్య, పుతిన్ కనిపెట్టిన ఆ పరిష్కారం ఏంటి, ఇప్పుడు దాని గురించే ఎందుకు పెద్ద చర్చ జరుగుతోంది, ఇప్పుడు చూద్దాం. తగ్గిపోతున్న జనాభా. నిజానికి ఈ సమస్య ఒక్క పుతిన్ది మాత్రమే కాదు, ప్రపంచంలో చాలా దేశాలది. బట్ రష్యాలో ఈ పరిస్థితి ఈ మధ్యకాలంలో చాలా దారుణంగా ఉంది. అందుకోసం గడిచిన పదేళ్లుగా ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మొన్నటికి మొన్న అంటే ఓ నాలుగేళ్ల క్రితం ఓ రూట్ మ్యాప్ రెడీ చేసి చాలా ప్రోత్సాహకాలు, ఫైన్లు, ఎన్నెన్నో ప్రయత్నాలు చేశారు. బట్ ఫలితం సున్నా. పిల్లల కనండ్రా నాయన అంటే రష్యన్లు పట్టించుకోవడం లేదు. పైగా పిల్ల లేదు జల్లా లేదు, ఫ్రీగా గడిపేయటమే జీవితం అన్న ట్రెండ్ అక్కడ చాలా ఏళ్లుగా కొనసాగుతోంది. అందుకే ఇప్పుడు ఆ ట్రెండ్ను పక్కన పెట్టేందుకు మరో ప్రయత్నం మొదలుపెట్టింది ప్రభుత్వం. అందుకే ఎప్పుడో తీరిక చూసుకునే పిల్లల్ని కనేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టడం కాదు, ఎప్పుడు పడితే అప్పుడు మొదలెట్టండి అని చెబుతోంది. మరి ఇంత బరి తెగించి సర్కారే ఇలా చెబుతోంది ఏంటా అని మీరు అనుకోవచ్చు. కానీ వాళ్ళకు వస్తున్న కష్టం అలాంటిది. మరి ఇప్పుడున్న జనాభాను ఇలాగే మెయింటైన్ చేయాలన్నా కనీసం జననాల రేటు రెండు పాయింట్ ఒక శాతం ఉండాలి. కానీ ప్రస్తుతం ఉన్న జననాల రేటు కేవలం ఒకటి పాయింట్ ఐదు శాతం మాత్రమే. అంతేకాదు, కొన్నేళ్లుగా సాగుతున్న రష్యా యుక్రెయిన్ దేశాల యుద్ధం కారణంగా సుమారు పది లక్షల మంది రష్యన్ యువత దేశం వదిలి వెళ్ళిపోయారు. ఇదే పరిస్థితి ఇలాగే కొనసాగితే కొన్నేళ్లు పోతే రష్యాలో మనుషుల్ని వెతుక్కోవాల్సి వస్తుంది. ఇదే విషయాన్ని పుతిన్ కూడా గడిచిన కొన్నేళ్లుగా తమ పౌరులకు విజ్ఞప్తి చేస్తూనే ఉన్నారు. పిల్లల్ని వీలైనప్పుడు కనడం కాదు, వీలైనంత ఎక్కువ కనాలంటూ పదే పదే చెబుతూ వస్తున్న రష్యన్లు మాత్రం తమ అధ్యక్షుడి రిక్వెస్ట్ను లైట్ తీసుకుంటూనే వస్తున్నారు. తాజాగా ఆ దేశ ఆరోగ్య శాఖ మంత్రి ఎగేని పెస్టాప్లావ్ పనిలో బిజీగా ఉంటున్నామని చెప్పి పిల్లల్ని కనకపోవటం క్షమించదగ్గ విషయం కాదని వ్యాఖ్యానించారు. అంతేకాదు, కళ్ళు మూస్తే జననం, కళ్ళు తెరిస్తే మరణం అన్నట్టు కాలం వేగంగా కరిగిపోతుందని, తర్వాత ఏమీ చేయలేని పరిస్థితులు వస్తాయని నీతులు చెబుతున్నారు కూడా. అందుకే వర్కింగ్ అవర్స్లో కపుల్స్ ఇంటిమేట్ బ్రేక్ తీసుకొని ట్రై చేయాలంటూ సూచన కూడా చేశారు.
దీంతో ఆ మీడియా మీట్లో పాల్గొన్న జర్నలిస్ట్కి చిర్రెత్తుకొచ్చి రష్యన్లు రోజుకి పన్నెండు నుంచి పద్నాలుగు గంటల పాటు క్షణం తీరిక లేకుండా పనిచేస్తుంటే ఇక ఇంటికి వచ్చేదెప్పుడు, భార్యాభర్తలు కలిసి గడిపేదెప్పుడు, పిల్లల్ని కనేదెప్పుడు అని ప్రశ్నించాడు. దాంతో ఓ కొత్త పరిష్కారంతో ముందుకొచ్చారు సదరు మంత్రి గారు. దేశం కోసం రాబోయే కాలంలో రష్యన్ల ఉనికి కోసం పిల్లల్ని కని తీరాల్సిందే, అదే తమ హయ్యెస్ట్ ప్రియారిటీ అంటూ గతంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ చెప్పిన మాటని గుర్తు చేసుకున్నారు. అంతే, ఇకపై వర్కింగ్ అవర్స్లో కాఫీ బ్రేక్, లంచ్ బ్రేక్ ఇచ్చినట్టు ఇంటిమేట్ బ్రేక్, ఇంకాస్త విడమర్చి చెప్పాలంటే సెక్స్ బ్రేక్ కూడా ఇస్తారట. అంటే వర్కింగ్ అవర్స్లోనే కపుల్స్ పిల్లల్ని కనడం కోసం కూడా పనిచేయాలంట. అది పరిస్థితి. ఎలాగైనా తమ దేశ జనాభాను పెంచడమే లక్ష్యంగా పెట్టుకున్న రష్యా ఇప్పుడు తీసుకున్న ఈ నిర్ణయం ఓ రకంగా యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యంలో మాత్రమే కాదు ఆందోళనలోనూ ముంచెత్తుతోంది. ఇవాళ రష్యా, రేపు జపాన్, ఆ తర్వాత సౌత్ కొరియా. ఆ దేశాల్లో కూడా ఇదే పరిస్థితి వస్తుందా? మనుషులు పిల్లల్ని కనడానికి, వారిని పెంచడానికి, వారి బాధ్యతలు తీసుకోవటానికి ఎందుకంత నిర్లక్ష్యం చూపిస్తున్నారు? ఆ మాటకు వస్తే గతంలో అంటే రెండు వేల పదిహేడులోనే స్వీడన్ కూడా రష్యాలాగే ఆలోచించింది. ఆ దేశంలోని ఓ నగరంలోని మున్సిపాలిటీలో పనిచేస్తున్న ఐదు వందల యాభై మంది ఉద్యోగులకు పిల్లల్ని కనడం కోసం పెయిడ్ లీవ్ కూడా తీసుకోమని సలహా ఇచ్చింది. ఒకసారి మళ్ళీ రష్యా విషయానికి వద్దాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రష్యాలో జననాల రేటు దారుణంగా పడిపోతోంది. నిజానికి విస్తీర్ణంలో చూస్తే ప్రపంచంలోనే అతిపెద్ద దేశం రష్యా. కానీ రెండు వేల ఇరవై రెండు జనాభా లెక్కల ప్రకారం అక్కడ కేవలం పద్నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మంది మాత్రమే ఉన్నారు. ఇక యుక్రెయిన్ యుద్ధం తర్వాత ప్రాణాలు కోల్పోయిన, అలాగే దేశం విడిచి వెళ్ళిపోయిన వారిని కూడా తీసేస్తే ఆ నెంబర్ మరింత తగ్గిపోయింది. యూరో న్యూస్ అందించిన వివరాల ప్రకారం ఈ ఏడాది జనవరి నుంచి జూన్ మధ్యలో ఆ దేశంలోని జననాల సంఖ్య కేవలం లక్ష మాత్రమే. గత ఏడాదితో పోల్చితే ఏకంగా పదహారు వేలు తగ్గింది. దీంతో రష్యా పాలకుల్లో ఆందోళన మరింత ఎక్కువైంది. ఇక తగ్గిపోతున్న జనాభా విషయానికి వస్తే పద్దెనిమిది శాతం ఎక్కువైంది. గత ఏడాదితో పోల్చితే రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటి వరకు నలభై తొమ్మిది వేల అధిక మరణాలు సంభవించాయి. అందుకు రెండేళ్లుగా జరుగుతున్న యుక్రెయిన్ యుద్ధం కూడా ఒక కారణం. దీంతో రష్యా జనాభాను పెంచేందుకు సీరియస్గా దృష్టి పెట్టింది క్రెమ్లిన్. అందుకోసం రష్యా ఏం చేస్తుందో ఒక్కసారి చూద్దాం మనం. Number one, free fertility checks. మాస్కోలో పద్దెనిమిది నుంచి నలభై ఏళ్లలోపు మహిళలకు సంతాన సామర్థ్య పరీక్షలను ఉచితంగా చేస్తారు. అలాగే వారిలో సంతాన శక్తిని పరీక్షించి పిల్లల్ని కనేందుకు మరింత ప్రోత్సహిస్తారు. నెంబర్ టూ, వివిధ ప్రభుత్వ ప్రైవేటు సంస్థలు తమ మహిళా ఉద్యోగుల్ని పిల్లలను కనే దిశగా ప్రోత్సహించడం నిర్బంధంగా చేసి తీరాల్సిందే.
ఇక నెంబర్ త్రీ, ప్రోత్సాహకాల విషయానికి వస్తే ఇరవై నాలుగేళ్లలోపు మహిళలు తొలిసారి గర్భం దాల్చిన సందర్భంలో ఎనిమిది వేల ఐదు వందల పౌండ్లు బహుమతిగా ఇస్తామని చెల్యాబిన్స్క్ రీజియన్ అధికారులు ప్రకటించారు. నెంబర్ ఫోర్, అబార్షన్లపై నియంత్రణ. అంటే దేశవ్యాప్తంగా అందరికీ అందుబాటులో ఉన్న అబార్షన్ల విధానంపై ఇకపై నిషేధం ఉంటుంది. మరోవైపు పిల్లల్ని కనడం, వారిని సక్రమంగా పెంచడమే మహిళల విధి అని దేశంలోని ప్రముఖులు, చర్చి పెద్దలు కూడా చెబుతున్నారు. నెంబర్ ఫైవ్, విడాకుల ఫీజు. ఇక విడాకులు తీసుకోవాలనుకున్న వాళ్లకు ఇకపై ఫీజుల మోత మోగనుంది. కనీసం ఫీజు చూసి భయపడైనా జంటలు కలిసే ఉంటాయని, ఆపై పిల్లల్ని కంటాయన్నది రష్యా ఆలోచన. అలాగే మహిళలు యుక్త వయసులోనే, అంటే పంతొమ్మిది నుంచి ఇరవై ఏళ్ల వయసులోనే పిల్లల్ని కనడం మొదలు పెట్టాలని పిలుపునిస్తున్నారు. అప్పుడే ప్రతి ఒక్కరూ ముగ్గురు నలుగురు పిల్లల్ని కనొచ్చని చెబుతున్నారు.